హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియో అయితే టిఫిన్ విషయం అయితే కాదండి, ముందే చెప్తున్నా. మళ్ళీ టిఫిన్ గురించి ఏమన్నా చూడాలి అనుకుంటే ఈ వీడియో వల్ల యూజ్ అయితే లేదు. మీకు ఇష్టమైతే ఏదో చిన్న టాపిక్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా, మీకు ఇష్టమైతే చూడొచ్చు, లేదంటే లేదు. ఇంకోటి, మనము ఎక్కువ సందర్భాలలో ఎక్కడెక్కడ మన టైం అనేది వేస్ట్ చేస్తున్నాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎక్కువ శాతం మనం ఏం చేస్తాం తెలుసా, ఇల్లు చాలా నీట్గా ఉండాలి, ఒకటికి రెండు సార్లు కడగాలి, ఇంకా ఏంటంటే బట్టలు ఏ రోజు బట్టలు అదే రోజే ఉతికేయాలి, ఇలాంటి వాటికే మనము టైం ఎక్కువ పెడుతున్నాం అనమాట. అట్లా కాకుండా టూ డేస్కి బట్టలు ఉతకడం, టూ డేస్కి ఒకసారి బట్టలు ఉతికేసినాం అనుకోండి, మనకి రెండు రోజులు ఆ బట్టలు ఉతికే టైం అనేది సేవ్ అవుతుంది కదా. అప్పుడు మనం ఏదో ఒక చిన్న వర్క్, చిన్న వర్క్ అంటే చిన్న చిన్నగా, ఒకవేళ మాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది కానీ మేము ఇప్పుడు నేర్చుకోలేము అన్నట్టయితే హ్యాండ్స్ అటాచ్ చేయడం, రెడీమేడ్ డ్రెస్సులకి హ్యాండ్స్ అటాచ్ చేయడము, లేకుంటే చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి. ఏమంటే నైటీలకి డబల్ స్టిచ్, డ్రెస్సులకి డబల్ స్టిచ్, ఇంకా లోపల వాటికి డబల్ స్టిచ్, ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఇలాంటివి మనం ఇంట్లో చిన్నగా ఒక ఫోర్ థౌజండ్ టు త్రీ థౌజండ్లో సెకండ్ హ్యాండ్ మిషన్ తెచ్చుకొని కూడా మనకి ఇంట్రెస్ట్ని బట్టి ఇవి నేర్చుకోవడము అంటే ఇప్పటికిప్పుడు మనకు అవసరం రాకపోయినా ఇవి చిన్న బేసిక్స్ అనేది వచ్చిందనుకోండి, మనం బ్లౌజ్ కట్ చేస్తే ఈజీగా అసలు ఇంకా వెనకడుగు వేయకుండా మనం బ్లౌజును స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనకి సడన్గా ఒకే రోజు రాకపోవచ్చు, కానీ మనకి టైం అనేది సేవ్ అవుతుంది, అది వేరే పనికి ఉపయోగించినాము. ఇంకోటి, అందరికీ మగ్గం వర్కే వేయించుకోవచ్చు, వేయించుకోలేకపోవచ్చు. అలా కాకుండా ఇలా స్టోన్ లేస్తో స్టోన్ లేస్తో బాల్ లేస్ ఇలాంటి వాటిని అంటిస్తారు కదండి స్టోన్స్, ఇలాంటి వాటికి మనం టైం అనేది యూజ్ చేసుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే నా వీడియోస్ అనే కాదు, ఎవరి వీడియోస్ అయినా ఎక్కువసేపు మంచిది కాదు ఆ టైం అనేది ఏదో ఒక దానికి మంచి ఏమంటారంటే, ఒకవేళ మాకు మేము టౌన్లోనే ఉన్నాము, లేదంటే మా చుట్టుపక్కల అంటే మనము ఏదైనా సరే మన పనిని మనం క్రియేట్ చేసుకోవాలి. ఒకవేళ మనకి పూలు అల్లడం బాగా వచ్చిందనుకోండి, పూల షాప్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటే తప్పేముంది, వాళ్ళు ఇన్ని కిలోలకి ఇంత అని అంటారు. ఒక్క వీలుని బట్టి చెప్తున్నా అండి, ఈ విషయంలో ఎవరు తప్పుగా తీసుకోకండి. వీలైనంత వరకు అదనుకోండి ఎక్కువ ఖర్చు ఉండదు, దారం ఒకటే ఉంటుంది, తక్కువ మనీ వచ్చినా సరే అదొక పని అనేది ఉంటుంది కదా. మనం టూ డేస్కి ఒకసారి బట్టలు వాష్ చేసుకుంటున్నాం, అలాంటప్పుడు మనకి రెండు రోజుల టైం అనేది సేవ్ సేవ్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలే, మనం బయటికి వెళ్ళక్కర్లేదు, పెద్ద పెద్ద పనులు లేకుంటే రోజు మొత్తం టైం కాదు, వీలైనంత వరకు. లేదా చిన్న చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, మనకి ఏ టైం అయితే మనకి కుదురుతుంది ఆ టైంని చూసి మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, ఇంకోటి టైలరింగ్ నేర్చుకోవచ్చు వీలుని బట్టి. ఇప్పుడు వేరే వేరే వీడియోస్ అన్నీ అనవసరంగా చూసినప్పుడు ఒక ఏదైనా ఉపయోగపడే వీడియో, లేదు మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటే కట్ చేయడము, మనకి బేసిక్స్ అన్నీ వచ్చేస్తే. నేనైతే బయట ఎక్కడ నేర్చుకోలేదండి టైలరింగ్, నేనే స్టిచ్ చేసుకుంటాను అనమాట. బయట బ్లౌజులు కూడా స్టిచ్ చేశాను, బయట బ్లౌజులు ఇంకా డ్రెస్సులు, పీకో ఫాల్ అన్నీ చేశాను అనమాట. కాకపోతే ఏమైంది, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినా కదా, ఎవరైనా ఒక థౌజండ్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వట్లేదండి. ఇవ్వట్లేదు అంటే రేపు ఇస్తామని, ఆ రేపుని ఒక సంవత్సరం అయినా అట్లే పోతుంది, రెండు సంవత్సరాలైనా అట్లే అయిపోతుంది. ఇక ఎప్పుడో అమాస పున్నానికి నేను మెసేజ్ పెడతానో ఫోన్ చేస్తానో రేపు అంటున్నారు. ఇంక అందుకని నేను మానేసా. దగ్గర దగ్గర నాకు ఎయిట్ థౌజండ్ దాకా రావాలి మనీ, ఇంకా నేను అంత ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కామ్గా అయిపోయా అనమాట. ఇలా మన టైం అనేది వేస్ట్ అవ్వకుండా, లేదంటే ఇంకా వేరే మీ ఇంట్రెస్ట్ని బట్టి మాకు పార్లర్ వచ్చి పార్లర్ మీద ఇంట్రెస్ట్ ఉంటే చిన్న చిన్న, ఒకవేళ లేదంటే మనం క్లాసులకి వెళ్ళైనా పార్లర్ నేర్చుకోవచ్చు. ఇవి ఇంకోటి ఏంటంటే మనకి మ్యారేజ్ అవ్వకముందు లేకుంటే మ్యారేజ్ అయిన కొత్త కొద్ది రోజులకి మనకి టైం ఉంటుంది. అప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, ఓయమ్మ మేము నేర్చుకునే టైం మాకు అంత అవసరం ఏముంది అనిపిస్తుంది. అట్లా టైం ఉన్నప్పుడు ఆ టైంని వినియోగించుకోవడానికే ప్రయత్నించండి. అలా వినియోగ సారీ మళ్ళీ మళ్ళీ తప్పు పట్టకండి. అలా మన టైం వేస్ట్ కాకుండా ఉంటే మనకి వాల్యూ తెలుస్తుంది. అదే ఒక రెండు నెలలు మనం ఏదైనా ఒక పని మీద మొదలుపెట్టి అది నేర్చుకున్నాం అనుకోండి, మనకి ఆ మూడో నెలే మనకి పని, మనం నేర్చుకుంటానే మనకి పని మనీ రావాల్సిన అవసరం లేదు. ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే చేతిలో పని పెట్టుకొని ఉంటే ఏ మనమే పల్లెటూరులో ఉన్నా సిటీల్లో ఉన్నా లేదు పెద్ద ఏదైనా ఎక్కడున్నా సరే మనకు ఒక చిన్న పని వచ్చింది, మనకు మనకంటూ మన కాళ్ళ మీద మనం నిలబడగలము అనే ధైర్యం ఉంటుందా ఉండదా? నాకైతే అట్లే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏం చెప్పాలి అనుకున్నా, ఒకవేళ మాకు ఇవేవి వీలు కావట్లేదు సిస్టర్ అంటే మీకు వంట బా వంట చేయడం బాగా వస్తే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. మీ వీలు మీరు నాకు కామెంట్ పెట్టేదాన్ని బట్టి స్టార్ట్ ఛానల్ స్టార్ట్ చేసి ఏ విధంగా రన్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు వంట చేయడం అంటే మాకు ఖర్చు ఎక్కువ అనిపిస్తుందా, ఇవి ఉంటుంది కదండి బాటిల్స్, లేకపోతే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, ఇలాంటివి కూడా మనం ప్లాన్ చేసుకొని రోజు ఒక వీడియో లేదంటే రెండు రోజులకు ఒక వీడియో పెట్టినామంటే ఒకవేళ మనం వీలును బట్టి ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. ఎందుకు అది కూడా లైటింగ్ కంట వాటికంటే వీటికంటే ఎక్కువ ఖర్చు లేకుండా డే టైంలో వీడియో షూట్ చేసుకొని అప్లోడ్ చేసుకున్నాం అనుకోండి, మనీ వేస్ తక్కువ పడుతుంది అనమాట. ఇంకోటి మనం ఏం ఒకవేళ టైలరింగ్ వస్తే అవైనా వీడియోలు పో పోస్ట్ చేసుకోవచ్చు. వంట బాగా వంట చేయడం బాగా వస్తే ఇలా అయినా, లేదు ఇవేమీ కాదు అంటే మనకి బ్లౌజ్ చెప్పాను కదండి, మగ్గం వర్క్ కాకుండా లేస్తోని ఇలా గ్లూతోని అంటిస్తారు కదా, ఈ వీడియోస్ కూడా మనం వీళ్ళు మనం ఎలా వీడియోస్ చేస్తున్నాం ఏదైనా సరే కష్టపడితే ఖచ్చితంగా డెఫినెట్గా మన అడుగు ముందుకు వేస్తున్నాం అంతే. ఇప్పుడు ఏమంటారు, మాకు సక్సెస్ సక్సెస్ అని ఆలోచించకండి, మన ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
సక్సెస్ అని సక్సెస్ వెనుక పడుతున్నాం అనుకోండి, అది వెనక్కి వెళ్ళిపోతుంది. అది కాదు, మన హార్డ్ వర్క్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేసినాం అనుకోండి, అప్పటికప్పుడు రిజల్ట్ రాకపోయినా ఫ్యూచర్ అనేది బాగుంటుంది. మనకి ఫ్యూచర్ బాగుంటుంది అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఒక టూ మంత్స్ నేను వీడియోస్ అంతగా పెట్టలేదు కాబట్టి ఆ టూ మంత్స్ నాకు మనీ రాలేదు. ఈ మంత్ నాకు హయ్యెస్ట్ మనీ అనమాట. హయ్యెస్ట్ అంటే ఏవో లక్షలని ఎక్స్పెక్టేషన్ కాదులేండి యూట్యూబ్లో. అంటే నాకు ఈ డిసెంబర్లో స్టార్ట్ అయింది అదే మనీ రావడం, అప్పటి నుంచి ఇది ఎక్కువ అనమాట. అది కూడా నేను క్లియర్గా చెప్తాను, మళ్ళీ తప్పు పట్టకండి నా వీలుని బట్టి. ఇంకోటి ఏంటంటే మనం ఏదైతే పనిని హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేసినాం అనుకోండి, అది ఖచ్చితంగా మనం ఎట్లా మన ఇష్టం అక్కడ ఉంటుంది. ఒక ప్రయత్నం ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అప్పటికప్పుడే లేకపోయినా పర్వాలేదు, మన హార్డ్ వర్క్ అయితే ఎటు పోదండి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనము ఈ వన్ మంత్ మనకు టైం ఈజీగా ఏదైనా పని కుదురుతుంది, చేయగలం. రెస్ట్ అని ఆలోచించకండి, డే టైంలో ఎక్కువ నిద్రపోకండి ఎవరైనా సరే వీలుని బట్టి. ఏదైనా పని చేసి అలసిపోయి రెస్ట్ తీసుకుంటే వేరే, కానీ రెస్ట్కే అని మన టైం కేటాయించకండి. ఇది ఎవరికైనా ఇబ్బంది ఉంటే లైట్ తీసుకోండి, ఎవరికైనా ఉపయోగపడితే thank you. మన వీలుని బట్టి ఒకవేళ ఏ పని ఆ పని అని నేను చెప్పలేను, మీ వీలుని బట్టి ఏదైనా సరే చిన్న పెద్ద ఏ వర్క్ అయినా మనం నేర్చిపెట్టుకో నేర్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఆడవాళ్ళని కాదు మగవాళ్ళని కాదు, ఎక్కువ ఏంటంటే మగవాళ్ళకంటే బయట ఎక్కువ వర్క్ ఏదైనా చేయగలం అనిపిస్తుంది. కానీ ఆడవాళ్ళు అట్ట కదా, పిల్లలు అట్లా కాదు కదా, పిల్లలు ఉంటారు ఇంట్లో, పెద్దవాళ్ళు ఉంటారు, మళ్ళీ హస్బెండ్ పర్షి పర్మిషన్ ఇవ్వాలి, ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎన్ని విధాలుగా మేనేజ్ చేస్తూ వర్క్ చేయాలి. కాబట్టి మనకంటూ ఒక చిన్న పని వచ్చిందనుకోండి, ఒకరి కింద పని చేయకుండా చిన్న చిన్న వర్క్ అయినా మనం ఓన్గా చేసుకునేలాగా ఉన్నామనుకోండి, చాలా ధైర్యంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కాన్ఫిడెన్స్ అని నాకంత మాట్లాడడం రావట్లేదు, మనకి మనం ధైర్యంగా కాన్ఫిడెన్స్గా ఎవరితో అయినా మాట్లాడగలం. ఏ చిన్న మాట అయినా, అవును చిన్న మాట అయినా పెద్ద మాట అయినా మనకి ఏమంటారు మాట్లాడే విధానం కూడా తెలుస్తుంది కదా. ఎవరితో నలుగురితో పని చేస్తూ లేకుంటే ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనం ఎవరితో అయినా మాట్లాడే విధానం అన్ని విషయాలు వన్ బై వన్ అన్నీ తెలుస్తుంది. ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, టైం వేస్ట్ చేయకపో టైం వేస్ట్ అవ్వకుండా చూసుకుంటే మనీ కూడా వేస్ట్ అవ్వదు. Thank you for watching. Bye bye.